సూసైడ్ వరకు థాట్లు వచ్చిన వాడినే, సూసైడ్ కూడా చేసుకోవాలని థాట్లు చాలా వచ్చినాయి, అంతవరకు వెళ్ళినోడినే. అర్థమైందా తమ్ముళ్ళు? దాన్ని బట్టి మీకు. Hello friends, welcome to Betting Brain Telugu. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఇప్పుడు మొదటగా చెప్పినట్టుగా చెప్తున్నాను, ఒకవేళ ఈ వీడియో బెట్టింగ్ ఆడిన వాళ్ళు అయితే మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆడుతున్న వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు ఈ వీడియో చూసి ఎంతో కొంత మార్పు చెందుతారని నా నమ్మకం. ఒకవేళ మీరు బెట్టింగ్ ఆడేవాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మీకు ఉపయోగపడే ఎన్నో వీడియోలు నేను చేయాలనుకుంటున్నాను. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి తమ్ముళ్ళు. అయితే టాపిక్లోకి వెళ్తే చాలామంది కొంతమంది అడిగారు, నేను కొన్ని కొన్ని వీడియోలు కూడా చూశాను. అయితే ఏంటంటే ఆ వీడియోల కింద కానీ లేకపోతే కొన్ని నా వీడియో నా వీడియోలో కూడా కామెంట్ పెట్టారు కొంతమంది, ఇలా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఈ బెట్టింగ్లో లాస్ అయిపోయినా, ఒక ట్వంటీ ల్యాక్స్ లాస్ అయిపోయింది, థర్టీ ల్యాక్స్ లాస్ అయిపోయింది, ట్వంటీ టెన్ ల్యాక్స్ లాస్ అయిపోయాను తక్కువలో కూడా అని అంటే ఒక ఫిఫ్టీ ల్యా ఫిఫ్టీ థౌజండ్ లాస్ అయిపోయాడంట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే లాస్ అయిపోయాను అని చెప్పి కింద సూసైడ్ చేసుకుంటాను, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నారు. Fifty lakh fifty thousand fifty thousand అంటే ఆఫ్టర్ ఆల్ అని కాదు, ఫిఫ్టీ థౌజండ్కి వాళ్ళ లైఫ్ని ఎండ్ చేసేసుకుంటాడంట. నీ జీవిత విలువ యాభై వేల, నీ జీవిత విలువ యాభై వేల, నీ జీవిత విలువ ఐదు లక్షల, నీ జీవిత విలువ పది లక్షల, నీ జీవిత విలువ యాభై లక్షల, అంతేనా నీ జీవితం? ఒక మానవుడిగా పుట్టి ఇంతవరకు పెరిగి ఇంతలాగా ఉన్న నీ తెలివికి అన్నిటికీ నీ విలువ డబ్బుతో వెలకట్టుకొని ఎండ చేసేసుకుంటున్నావా? ఏం తమ్ముళ్ళు ఇది? అన్న నువ్వు ఇలా చెప్తావు, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, నువ్వు బాగానే చెప్తావు మాటలు అనుకుంటా అని మీరు అనుకుంటున్నారు. తమ్ముళ్ళు, నేను చెప్పి నేనేదో ఎక్కడో ఇంకో వీడియోలో చూసో లేదా ఎక్కడో చదివో నేనేం మీకు చెప్పట్లే. నేను సూసైడ్ వరకు థాట్లు వచ్చిన వాడినే, సూసైడ్ కూడా చేసుకోవాలని థాట్లు చాలా వచ్చినాయి, అంతవరకు వెళ్ళినోడినే. వాళ్ళు దాన్ని బట్టి మీకు చెప్తున్నా. అప్పుడు నాకు అనిపించిన విషయాలు, నేను మారిన విషయాలు, నాకు మార్పు చెంది నేను అప్పుడు ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు బట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను తప్ప నేనేం సొంతగా చెప్తున్నా ఏమీ కాదు తమ్ముళ్ళు. ఎక్కడెక్కడో మీ అనుభవం లేకుండా చెప్పే విషయాలు కాదు తమ్ముళ్ళు. మరి నువ్వు అంత అనుభవం ఉన్నవాడు మాకు ఇన్ని ట్రిక్కులు చెప్తాను అంటున్నావు కదా, నువ్వు ఎందుకు సంపాదించలేదు, సంపాదించవచ్చు కదా, నువ్వే సంపాదించుకోవచ్చు కదా అని కూడా కొంతమంది అడుగుతారు తమ్ముళ్ళు. ఇవన్నీ కూడా తెలిసిన తమ్ముళ్ళు అడుగుతారు, కంపల్సరీ అడుగుతారు. నీకు ఇన్ని ట్రిక్కులు తెలుసు, నువ్వు ఇలా చెప్పా మా కోసం ఇలా చెప్పాలనుకుంటున్నావు, మరి అది నువ్వు నువ్వే సంపాదించుకోలేకపోయావా అని అడుగుతారు. ఇప్పుడు డాక్టర్ డాక్టర్ వైద్యం చేసుకోలేడు. అలాగా ఇప్పుడు ఒక స్కూల్లో ఓ మాస్టర్ ఉంటాడు. మాస్టర్ కూడా మొదటనే మాస్టర్ జాబ్ ఇవ్వలేదు కదా అతనికి. ఆ ఉపాధ్యాయుడికి ఏం చేస్తాడు, అతను కూడా చిన్నప్పటి నుంచి ఎగ్జామ్స్ అయ్యి రాసి ఆ ఉపాధ్యాయుడు కూడా చిన్నప్పటి నుంచి ఎగ్జామ్స్ రాసి అవన్నీ పరీక్షల్లో పాస్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ కూడా అవ్వాడు, ఫెయిల్ అయ్యి పాస్ అయ్యి అవుతా తన అనుభవాలు, అప్పుడు ఒక ఉపాధ్యాయుడు జాబ్ వస్తే అతని అనుభవాలు అతను నేర్చుకున్న అవన్నీ కూడా ఎవరికి విద్యార్థులకి చెప్పి నే చెప్తాడు అంతే కదా. అలాగే ఆ విద్యార్థులు కూడా కొంతమంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అతను చెప్పిన అనుభవాలు విని నేర్చుకున్న వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. అతను చెప్పిన అనుభవాలు కొంతమంది స్కూళ్ళల్లో తెలుసు, తెలియదే ఉంది మీకు, కొంతమంది వినిపించేవారు పడదామని పెడతారు ఆయన ఆ ఉపాధ్యాయుడి మాటలు, వాళ్ళు ఏమవుతారు, నాశనం అయిపోతారు. అతని అనుభవాలేగా చెప్తాడు. అది అలాగా వినిపించుకున్న వాళ్ళు పిల్లలు విద్యార్థులు చక్కగా మంచి ఉన్న స్థాయికి వస్తారు. అలాగే నేను చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు నేను పెద్ద మాస్టర్ అని నేను చెప్పట్లే, నాకున్న అనుభవాల్ని మీకు చెప్తున్నాను. దాన్ని బట్టి ఫాలో అవుతే, దాన్ని నేను తీసుకుని ఫాలో అవుతే మీరు కొంచెమన్నా అలా గ్రో అవుతారని నా నమ్మకం తప్ప ఇంకా నేను చెప్పేది ఏమీ కాదు తమ్ముళ్ళు. అయితే సూసైడ్ గురించి చెప్తున్నారు, సూసైడ్ గురించి చేసుకోవాలని చాలామంది థాట్లు వస్తున్నాయి అన్నారు. అసలు సూసైడ్ అనే థాట్ బయటికి తీసింది. అసలు సూసైడ్ ఎందుకు చేసుకోవాలి? దేనికి అప్లై అయిపోయావు? అప్లై నేను నేను అప్లై అయ్యి నేను అప్పులు చేసి నేను ఇందులోంచి వచ్చింది, నేనేం గొప్ప అని అనట్లేదు. కానీ థాట్, సూసైడ్ థాట్ అన్నది ఎందుకు, నువ్వు దేనికోసం? పోలే నీకు ఒక ఐదు లక్షలు అప్పు ఉంది, ఐదు లక్షల అప్పులతో నువ్వు చచ్చిపోతే నువ్వు సూసైడ్ చేసేసుకుంటావు. ఒకవేళ నీకు పెళ్ళి ఏమన్నా పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవ్వనోడు అయితే నువ్వు సూసైడ్ చేసుకుంటావు. నిన్ను కన్నా తల్లిదండ్రులు నిన్ను సూసైడ్ చేసుకోవడానికి కన్నారా? సరే వదిలే, నీ ఆ సూసైడ్ చేసేసుకున్నావు, నీవు వదిలేస్తారా? వెనకాల నీ మీ అమ్మ బాబుని పట్టుకుంటారా? అది ఇంకా చాలా ఉంటుంది. అయితే అది జరిగాక కానీ మీకేంటి శుభ్రంగా ఆ స్వర్గానికి వెళ్తారు నరకానికి వెళ్తారో తెలియదు. ఇటువంటి పనులు చేస్తే మనం స్వర్గానికి ఎందుకు వెళ్తాం? కానీ ఇక్కడ ఇక్కడ పడ్డ బాధ మళ్ళీ అక్కడికి వెళ్ళి నరకంలో అనుభవిస్తాం. కానీ మనలాంటి వాళ్ళు కానీ చెప్తున్నాను. అయితే ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ వచ్చి నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, నీకు ఇటువంటి అలవాటు ఉంది అని అలవాటు చేసుకున్నప్పుడు నీకు పెళ్ళి ఎందుకు, పిల్లలు ఎందుకు చేసుకున్నావు? ఓకే, దిగిపోయావు. ఏదో ఒకవేళ ఓకే ఏదో ఒకవేళ దిగిపోయావు, తప్పక ఇందులో ఈ జూదంలో దిగిపోయావు. దిగిపోయిన తర్వాత అలవాటైంది. మరి చేసుకున్నప్పుడు నీకు అలాంటప్పుడు నీకు నువ్వు నీ పిల్లలు ఏమవుతారు, నువ్వు కన్ను నిన్ను కట్టుకున్న నీ భార్య ఏమవుతుంది, నిన్ను నువ్వు నువ్వు నిన్ను చేసుకున్నందుకు నీ కడుపును పుట్టినందుకు వాళ్ళ స్ట్రగుల్ అవ్వాలా? అసలు ఎంతవరకు న్యాయం ఇది? మనం చేసిన తప్పులు మనంతా అంతమైపోవాలి. అలాగని చెప్పి మనం అంతమైపోవాలి. అందు గురించి అన్నా నేను సూసైడ్ చేసుకుంటున్నాను, ఇవన్నీ భార్య భరించలేక అంటే నేను వెనకాల నేను నేను చేసినప్పుడు వెనకాలన్నా బాగుపడతారని అంటే, ఊరే తమ్ముడు రే నాయన, మీరు సూసైడ్ చేసేసుకుని మీరు నాశనం అయిపోతే వెనకాల వాళ్ళని వదిలేస్తారంటారు నాయన, వాళ్ళని అట్టుకుంటారా నాయన? అది గుర్తుపెట్టుకోండి. దానికి ఒక పరిష్కారం ఉంటుంది, ఓకేనా? ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది, కంగారు పడద్దు. ఆ పరిష్కారాలు చెప్పడానికే నేనున్నాను, నా ఛానల్ ఉంది, కంగారు పడకండి. ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది, ఆ పరిష్కారం చెప్తాను. ఆ పరిష్కారాలు కరెక్ట్గా వినండి. అటు ఇది ఆడాలా లేకపోతే మానాలా, ఆడితే ఎలా గ్రో అవ్వాలి, అవ్వగలమా, లేదా పూర్తిగా మానేస్తే దీని నుంచి ఎలా బయటపడాలి, ఈ అప్పుల భారం నుంచి ఎలా బయటపడాలి, ఇవన్నీ నేను చెప్పడానికే ఆ ఛానల్ ఉంది. నేనున్నాను తమ్ముళ్ళు, నేను మీకు ఉన్నాను. కంగారు పడకండి, నిదానంగా ఏది కూడా వెంటనే ఎండ్ అవ్వదు, కంగారు పడద్దు. ముందు మీ మైండ్లో సూసైడ్ అన్న థాట్ తీసేయండి, నిదానంగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించండి. నేను చెప్తాను, నన్ను ఫాలో అవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక తమ్ముళ్ళు, నేనేదో ఇక్కడ వ్యూస్ వచ్చేయాలని నా ఛానల్ ఏదో పెద్ద అయిపోవాలని చెప్పి కాదు తమ్ముడు. ఓకే, నా ఛానల్ సపోర్ట్ కూడా చేయండి, కానీ నా మా నా నా నేను చెప్పిన అనుభవాలు మీరు విని మీరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నాతో పాటుగా నేను బాగుండాలి, అందరూ బాగుండాలన్న మనస్తత్వం తమ్ముడు నేను. అలాగా అందరూ కూడా నా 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 చెప్పిన మాటలు విని, అన్న నువ్వు చెప్పినట్టు ఇలా చేయడం వల్ల మేము ఈ రోజు ఇలా ఉన్నామన్నని ఒక్కరు ఒక్కరు ఈ వీడియోలు చూసి, నా వీడియోలు చూసి, నా ఛానల్ చూసి ఒక్కళ్ళన్నా అన్నా సరే నాకు ఎంతో సంతోషం తమ్ముడు. ఎందుకంటే ఎన్నో మంది ఉన్నారు, ఎన్నో మంది సూసైడ్ థాట్లు వచ్చేసి ఏం చేయాలో తెలియక దిక్కులు అసలు ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ మెంటల్ ఫీలింగ్తో ఉన్నారు. అటువంటి వాళ్ళు ఒక్కరు మారినా ఒక్కరు మారినా నాకు చాలా సంతోషం తమ్ముడు. అర్థమైందా తమ్ముడు? మీరు మట్టికి ఏమీ ఆలోచనలు పెట్టుకోకండి, నేనున్నాను, మీరు కంగారు పడకండి. నా వీడియోలు చూడండి, ప్రతి వీడియోలో మీకు చెప్తాను. ఒకవేళ అలా కాదన్నా ఇప్పుడు మేము ఇదంతా కాదని మేము మానలేకపోతున్నాం, నాకు మాకు ఆ బెట్టింగ్లోనే ఏదో ట్రిక్కులు చెప్పన్నా, ట్రిక్కులు ట్రిక్కులు చెప్పు ట్రిక్ అని అన్నారనుకో, చెప్తాను. దాంట్లో కూడా ఉన్నాయి. కానీ ఒకటి చెప్పాను కదా, ఎలా చెప్పాను కదా, ఉపాధ్యాయుడి గురించి ఉదాహరణ చెప్పాను చూసారా. ఆ మాస్టర్ గారు చెప్పినవి పిల్లలు మంచిగా విన్నవాళ్ళు ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతారు. అచ్చా పెడద పెద్ద ఎన్నాకుండా పెడదవ పెట్టిన వాళ్ళు ఏమవుతారు, ఫెయిల్ అయిపోతారు, దేనికి పని చేయకుండా పోతారు. అలాగే నేను చెప్ చెప్తాను, అలా నేను చెప్పినవి కూడా మీరు కరెక్ట్గా విని అక్కడ ఎగ్జామ్ హాల్ అంటే మనం ఆడేటప్పుడు దీనికి దానికి లింక్ పెడుతున్నానని మళ్ళీ తప్పుగా అనుకోండి తమ్ముడు చదువుకి దీనికి. ఎందుకంటే ఇప్పుడున్న మీ పరిస్థితి ఇటువంటిదే, అది గురించి చెప్తున్నాను, ఉదాహరణకు మీకు అర్థమవుతుంది, ఓకేనా. అయితే నేను చెప్పేది మీరు విని ఆ టైంలో మీరు కరెక్ట్గా దాన్ని ఫాలో అవుతే మీరు పాస్ అవుతారు, అంటే విన్ అవుతారు. లేదా ఇప్పుడు విని ఈ చూడండి స్కూల్లో ఎన్నట్టి ఎగ్జామ్ హాల్ ఏదో గుర్తురాక ఫెయిల్ అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రాసేసి ఫెయిల్ అయిపోతారు. అలాగా నేను చెప్పింది ఇక్కడ మీరు విని ఎగ్జామ్స్ హాల్ ఎగ్జామ్స్ హాల్ అంటుంది, ఆ ఆటలోకి వెళ్ళినప్పుడు మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి మీ ఇష్టం వచ్చినట్లు బెట్టేసేసారనుకో, దేనికి పని చేయకుండా పోతారు. ఓకేనా తమ్ముళ్ళు? జాగ్రత్తగా కంగారు పడొద్దు. ఇప్పటి వరకు పోనీ అన్నీ రాబట్టలేము, రాబడతారో రాబట్టొచ్చు అన్న ట్రిక్లు కూడా ఎవ్వరు చెప్పరో, అది ఎవరి వల్ల అవ్వదు కూడా అది. కాకపోతే పోయింది ఏదో కొంచెం మెల్లి మెల్లి స్టెప్ స్టెప్లు మనం కొంచెం రాబట్టుకోవచ్చు, అంతా రాబట్టుకోలేం కానీ గ్రో అవ్వచ్చు. మానలేకపోతున్నారు అంటున్నారు కాబట్టి ఓకే, మానలేరు కానీ మానే ట్రిక్ మానేయచ్చు, మానలేకుండా ఉన్న వాళ్ళకి సంపాదించుకోవచ్చు కూడా. ఓకేనా? సంపాదించవచ్చు అంటే మళ్ళీ మీరు వేరుగా అనుకోకండి, ఏదో చిన్న ట్రిక్లా ఉపయోగించి చేసుకోవచ్చు. ఓకే, దీన్ని బట్టి అవన్నీ నేను చెప్తాను. ఇప్పుడు నేను చేస్తుంది కూడా అదే. నేను భార్య ఒకప్పుడు చాలా పోగొట్టాను, ఇప్పుడు నిదానంగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టెప్లు వేసుకుంటా పైకి వెళ్తున్నాను అంతే. ఓకేనా? అయ్యే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇందులో నాకు గ్రో అవుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, కంగారు పడద్దు. నేను చెప్తా నెక్స్ట్ సరే తమ్ముడు, కంగారు పడద్దు. నెక్స్ట్ వీడియోలో మీకు ట్రిక్లు చెప్తాను. ఆ ట్రిక్ ట్రిక్ల పరంగా మీరు ఫాలో అవుతారు. కానీ ఒకవేళ ఇప్పుడు కనుక నేను ఎప్పుడు ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు మానేవాలనుకుంటే కనుక ఇక్కడ ఆపండి, ఇక్కడ ఆపండి, ఆడదు చాలా మంచిది అనమాట. నేను సంతోషపడేవాళ్ళు నేనే నేను ఫస్ట్ సంతోషపడతాను. మీ మీ ఇంట్లో వాళ్ళందరికన్నా ముందు సంతోషపడేది అదే. మీరు ఇక్కడతో ఆపేస్తే కనుక ఒకరి తమ్ముడు, లేదు మేము ఇంకా ఆపలేకపోతున్నామన్నా ఏదో చేసి కొంచెం అన్నా మానేస్తాం, వేరే పని ఏదో చేసుకుంటాం, కొంచెం ఇది చిన్న ఇన్కమ్ లాగా మాకు ఏమన్నా చిన్న సైడ్గా ఇంత ముందు అంత ఆడిన ఆ ఆటలా కాకుండా కొంచెం ఏదో తక్కువగా ఆడుకుంటామన్నా కొంచెం మాకు ఏమన్నా చెప్పండి టిప్స్ అని అంటే చెప్తాను. నెక్స్ట్ వీడియో నుంచి అయ్యే చెప్తాను, మీరు కంగారు పడద్దు. ఓకేనా? ఈ ఛానల్ లైక్ చేయండి తమ్ముళ్ళు, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంగారు పడకండి. నేను నిదానంగా మీ అందరినీ మీ అందరి మనసుల్లో ఉన్న థాట్లు, సూసైడ్ థాట్లు కానీ, లేదా బయటికి ఎలా ఈ ఇందులోంచి రావాలన్నట్లు గురించి కానీ నిదానంగా మనం అడుగు మీద అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి మెట్లు తెలుసు కదా, మెట్లు కూడా మెట్లు అనేవి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కితే పైకి వెళ్తావు. అంతేగాని ఇక్కడ నుంచి ఒకేసారి పది మెట్లు ఎక్కేసి ఎక్కగలవు, రెండు మూడు సార్లు జంప్ చేస్తావు, నాలుగోసారి ఏమవుతావు, కాలు జారి దబ్బ కింద పడిపోతావు. అవునా? అలాగే అదే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లేట్ అయినా ఏమవుతాయి, చక్క పైకి ఎక్కుతావు. అలాగా కంగారు పడకండి, నేను చెప్తాను, నిదానంగా ఉండండి. ఎటువంటి సూసైడ్ థాట్లు కూడా మీ మైండ్లో తీసేయండి, మీ వెనకాల బాధ పెట్టద్దు. ఓకేనా? చేసిన తప్పు ఎలాగ చేసాం, దీని నుంచి బయటపడతాం ఎలాగన్నది ఆలోచించండి తప్ప చావు అన్నది పరిష్కారం కాదు. ఓకేనా? ఓకేనా తమ్ముడు, బాయ్ తమ్ముడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు బెట్టింగ్ ఆడిన వాళ్ళు అయితే బెట్టింగ్ ఆడే వాళ్ళకి షేర్ చేయండి. Okay okay, betting brain Telugu.